ఉత్తరం చూద్దామండి.
అలాగే
ఈమెయిల్ ద్వారా లిఖిత్ రాస్తున్నారు. నిత్యం పూజలో వినియోగించే విగ్రహం ఏ పరిమాణంలో ఉండాలి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
నిత్య పూజ అందులో మనం వినియోగించేటటువంటి విగ్రహం, ఆ విగ్రహం ప్రమాణం, పరిణామం, అలాగే ప్రయోజనం, ఫలితం. నాలుగుగా మనం ఈ ప్రశ్నను విభజించుకుంటే నిత్య పూజలో ఒకే విగ్రహాన్ని మనం ఆరాధనలో వినియోగించాలి. చాలామంది చాలా విగ్రహాలను సేకరించి పెట్టుకుంటూ ఉంటారు. అది మనలో భిన్నమైన రూపాలకు ఆధారం అవుతుంది. అలా ఉండకూడదు. ఒకే రూపంలో దేవతను మనం అర్చించాలి. ఆ ఒకే రూపమైన దేవత మధ్యలో నాలుగు వైపులా నాలుగు ఉపదేవతలు, దానికి పంచాయతనము అని పేరు. మనం శివారాధకులం అయితే మధ్యలో పరమేశ్వరుడు, ఆ నాలుగు వైపులా కూడా గణపతి, పార్వతి, విష్ణువు, సూర్యనారాయణమూర్తి. మనం విష్ణువును ఆరాధించేటటువంటి వాళ్ళము అనుకుంటే మధ్యలో విష్ణువు, గణపతి, పార్వతి, శివుడు, సూర్యనారాయణమూర్తి. మనం ఏ దేవతని ఆరాధించే వాళ్ళం అయితే ఆ దేవత మధ్యలో ఉండి ఇతర విగ్రహాలన్నీ కూడా చుట్టూ ఉండాలి. ఆ మధ్యలో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి విగ్రహం మన అంగుష్ఠము బొటనవేలి ప్రమాణం కంటే చిన్నదిగా ఉండాలి. ఇంతకంటే మించి ఉండకూడదు. ఎవరి బొటనవేలి ప్రమాణానికి మించి వారి అర్చా విగ్రహం ఉండకూడదు, అంతే ఉండాలి. ఇది మొదటి నియమం. రెండవది, నిగ్రహం కోసమే విగ్రహం. విగ్రహం లేకపోయినా ఏం గొడవేం కాదు. చిత్రపటాల్లో కూడా మనం స్వామిని ఆరాధన చేసుకోవచ్చు. మనస్సులో ఉంటాడు ఆయన. ఎంత ప్రమాణంలో ఉంటాడు ఆయన అంటే వరిగింజలో ఉండేటటువంటి గాలి ప్రసరించేటటువంటి సూక్ష్మమైనటువంటి అత్యంత సూక్ష్మమైన దానికంటే కూడా చిన్నదిగా ఉంటుంది దైవం అని మనకు వేదం ప్రమాణంగా చెబుతుంది. ఆ నాభి నుంచి గొంతు నుంచి మనం ఇలాగా ఎనిమిది అంగుళాలుగా పెట్టుకుంటే ఒక అంగుళం ప్రమాణం వస్తుంది. ఆ ప్రమాణం కంటే కూడా చిన్నది ఆ అంగుళం ఇంత. ఇది కూడా శైలి, దారుమయి, లౌహి, లేప్య, లేఖ్యాచ సైకతి, మనోమయి, మణిమయి, ప్రతిమ అష్టవిధా స్మృతా అని భాగవతం చెబుతుంది. ఎనిమిది విధాలుగా ఉండేటటువంటి ప్రతిమలను మనం అర్చామూర్తులుగా ఏర్పాటు చేసుకోవాలి. ఇందులో శైలి, ముఖ్యంగా చిత్రపటం అది సరిపోతుంది ఈ కలియుగానికి.
విగ్రహం పెట్టుకున్నామా, విగ్రహానికి తగ్గట్లుగా అభిషేకం, గంధం, కుంకుమ, బొట్టు, అలంకారం, నైవేద్యం ఇవన్నీ పెంచుకుంటూ పోతాం మనం వ్యాపకం. ఓపిక ఉంటే చేద్దాం, నిగ్రహంతో చేద్దాం. ఎంత ప్రమాణంగా ఉండాలి అనే మీ చిన్ని ప్రశ్నకు ఇన్ని ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఉప ప్రశ్నలు. ఒక ప్రశ్నకు సమాధానం చెప్పగానే ఉప ప్రశ్నలు వస్తూ ఉంటాయి. కనుక ఇది పరిణామం. ప్రమాణం ఏమిటి? దేవీ భాగవతం. పరిణామం ఏమిటి? మనలో అనుమానాలు, సందేహాలు. ఇన్ని విగ్రహాలు పెట్టుకున్నాం, ఇంత పెద్ద విగ్రహం తెచ్చుకున్నాం, ఇంత తెచ్చుకున్నాం, వచ్చిన వాళ్ళు ఎవరు చూశారు, అబ్బో ఇంత పెద్దదా, అబ్బో ఇంత చిన్నదా, రూపురేఖలు లేవే, రకరకాలు. కనుక ప్రమాణం అంతఃకరణ ప్రవృత్తయ, మీ మనస్సు ఏది చెబుతుందో అది ప్రమాణం. పరిణామం సంతోషం కలిగించుకోగలగడం అది ప్రయోజనం. కనుక ఎంతగా ఉండాలి? ఇంతగా ఉండాలి. ఏ లోహంతో చేయబడింది ఉండాలి? శిల్పం అంటే రాతితో చేసింది కానీ, గంధంతో చేసింది కానీ, చిత్రపటం కానీ, లోహాలతో చేసింది కానీ, ఎనిమిది విధాలుగా ఉండే ప్రతిమలలో ఏదైనా ఒకటి కావచ్చు. ఒకటినే ప్రధానంగా స్వీకరిద్దాం, ఇతర విగ్రహాలన్నింటినీ కూడా ఉప విగ్రహాలుగా అర్చనలో పెట్టుకుందాం.
మరో ఉత్తరం చూద్దాం.